Shri prajavidyasala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గృహ వైద్యం ఏమిటంటే పేనుకొరుకుడు. పేనుకొరుకుడు అనేది ఎక్కువగా పురుషుల్లో ఎక్కువ వస్తుంది, స్త్రీల్లో కూడా వస్తుంది. ఇది తల మీద కానీ అక్కడక్కడ మచ్చలు మచ్చలుగా వచ్చేస్తుంది. గడ్డం మీద కానీ, మీసాలకు కానీ, కన్ను బొమ్మల దగ్గర ఈ విధంగా వస్తూ ఉంటుంది. ఆ వచ్చిన చోట ఆ ప్రదేశం అంతా వెంట్రుకలు ఊడిపోయి నున్నగా తయారవుతుంది. దానికి మనము రోగ నిరోధక శక్తి తగ్గడం వల్ల ఆ విధంగా వచ్చేదానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దాంతో పాటు ఈ వెంట్రుకలు బాగా మొలిసేదానికి చందనాది తైలం కానీ, లేదంటే బెల్లము తీసుకొని దాన్ని ఉదయము సాయంత్రము ఆ గతుకు, అదే మా యొక్క ఆ పేను కొరుకుడు ఉన్న స్థలంలో బాగా రుద్దాలి ఉదయము సాయంత్రం. మళ్ళా రోజు ఉదయాన్నే కుంకుడుగాయలతో తలస్నానం చేయాలి. చేసిన తర్వాత 1-2 గంటలు ఆరిన తర్వాత మళ్ళా బెల్లం తీసుకొని ఉదయము సాయంత్రము ఆ ప్రదేశంలో రుద్దుతూ ఉంటే ఒక 6 రోజులు కానీ 7 రోజులు కానీ ఆ విధంగా చేస్తే ఆ వెంట్రుకలు ఊడిపోయిన చోట మళ్ళా వెంట్రుకలు మంచి గుబురుగా వచ్చేదానికి బాగా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.